హాయ్ హలో అండి, welcome to Nawaz kitchen. ఈరోజు స్పెషల్ కద్దు కి ఖీర్, హైదరాబాద్ స్పెషల్ కద్దు కి ఖీర్ అండి. ఈ కద్దు కి ఖీర్ హైదరాబాద్లో పెళ్ళిళ్ళలో స్పెషల్గా చేస్తారు. ఈ ఎమ్మి ఎమ్మి టేస్టీ కద్దు కి ఖీర్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దామా? ముందుగా ఈ కద్దుని ఇలా కట్ చేసుకోవాలండి. కద్దు అంటే ఏం లేదండి, సొరకాయ అన్నమాట. ఈ సొరకాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా నిలువుగా కట్ చేయాలండి. ఇలా చేయడం వలన తురుముకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైన గింజల్ని ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ గింజలు తీసుకోవాలి. ఆ తర్వాత తురుముకోవాలండి. సొరకాయను బాగా ఈ విధంగా తురుముకోవాలి. చూడండి, ఇలా అన్నిటినీ తురుముకోవాలి. ఆ తర్వాత దీన్ని నీళ్ళల్లో వేసి బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలాగా తురుమొక్కటి ఇలా బాగా వచ్చేలాగా నీళ్లను పిండుకోవాలి. పిండి ఈ విధంగా తురుమునంతా తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం తురుము రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఇందులో నీళ్లను వేసి బాగా కడిగి ఈ నీళ్లను వంపేసుకోవాలి. ఆ తర్వాత దీనిలో ఒక గ్లాస్ నీళ్లను వేసి ఒక పది పదహైదు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నెయ్యి పోసుకోవాలి. ఈ నెయ్యి వేడయ్యాక ఈ తురుముని ఈ నెయ్యిలో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం తురుముని వేసి బాగా కలుపుకోవాలి. నెయ్యి మొత్తం ఈ సొరకాయ తురుముకి పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక గ్లాస్ నీళ్లను వేసి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలండి. ఇది తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఉడికిపోయింది.
ఇప్పుడు దీనిలో ఒక కప్పు కోవా అండి, పచ్చి కోవా ఒక కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి మిశ్రమాన్ని. ఈ విధంగా కలిపాక ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. ఈ చక్కెర వేసి ఈ చక్కెర అంతా కరిగే వరకు ఇలా కలపాలి. చూడండి, ఇప్పుడు చక్కెర మొత్తం కరిగిపోయింది. ఇందులో పాలు వేసుకోవాలి. ఈ విధంగా పాలు వేసి ఇలాచీ పౌడర్ అండి, ఆ తర్వాత నానబెట్టిన సగ్గు బియ్యం వేయాలి. ఇందులో ఫుడ్ కలర్ అండి, గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేయాలి. ఈ కలర్ కంపల్సరీ అండి వేసుకోవాలి. ఇది గ్రీన్ కలర్లో ఉంటేనే చాలా బాగుంటుంది. మొత్తం కలిపి ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ మాత్రం చిక్కగా ఉండాలి ఈ ఖీర్. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో మిల్క్ మేడ్ వేసుకోవాలండి. ఈ మిల్క్ మేడ్ వేస్తే దాని రుచే వేరండి, చాలా బాగుంటుంది. మిల్క్ మేడ్ వేసి కలపాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఇలా చూపించిన విధంగా సన్నగా తరుక్కోవాలండి. ఈ సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని ముందుగా కాజుని వేస్తున్నాను. ఆ తర్వాత కిష్మిష్, చివర్లో ఇలా కట్ చేసిన బాదంను వేసి కలిపి రంగు మారే వరకు ఇలా వేయించాలండి. కొంచెం రంగు మారాక ఈ ఖీర్లో వేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా కద్దుకి ఖీర్. ఇది చూడ్డానికే కాదండి, తినడానికి కూడా భలే రుచిగా ఉంటుంది. దీని టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఈ కద్దుకి ఖీర్ చేసుకొని మీరు కూడా ఇంట్లో తినండి. ఒక కప్పు తినేవాళ్ళు రెండు మూడు కప్పులు తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎమ్మీ టేస్టీ కద్దుకి ఖీర్ చూశారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.